మనం చేస్తున్న పనికి మధ్యలో ఆటంకం కలిగితే విసుగ్గా ఉంటుందా లేదా? మీరే చెప్పండి. అవునంటారా? కాదంటారా? ఏంటి ఒప్పుకున్నారా? అమ్మయ్యా! ఒప్పుకున్నారండి. అలానే ఈ వర్క్ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో కదా! దీని గురించి మీతో చక్కగా షేర్ చేసుకోవటానికి నేను రెడీ అయిపోయానండి. హలో బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంతకీ ఈ రోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్పాలని ఇదిగో ఈ వీడియో చేయటానికి రెడీ అయిపోయాను. శారీ చూసారు, బ్లౌజ్ చూసారు, శారీ కలర్ కాంబినేషన్ చూసారు. మరి ఇంకేంటబ్బా, బోల్డ్ అన్ని వీడియోస్ శారీ prepleating చేసిన వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లోనే ఉన్నాయి కదా, ఇంకా స్పెషల్గా మీరేం చెప్తున్నారు అని అనుకుంటున్నారా? మీరు అనుకుంటారని నాకు తెలుసండి. మరి ఎందుకు ఎందుకు అనుకోరు అంటే నేనే అనుకుంటాను ఇలాంటి వీడియోస్ చాలా చాలా వచ్చినాయి అనుకోండి, అన ఆ పా చూసాం కదా అనని. కానీ ఒకరోజు ఒక వీడియో చూస్తాం, రెండో రోజు ఇంకో వీడియో చూడలేమే. మనకి మన యూట్యూబ్ ఛానల్ మనకి రికమెండేషన్లో పంపించటం లేదు. ఎందుకబ్బా అని అనుకుంటున్నారా? లాంగ్వేజ్ ప్రాబ్లం అండి. నేను తెలుగులో చక్కగా మీతో మాట్లాడుతున్నా, అదేంటో ఇంగ్లీష్లో చెప్పేస్తుంది. అలానే డబ్బంట, ఆ డబ్బు నాకెందుకు, నా తెలుగు నాకు ఇచ్చేస్తే బాగుండు అని నేను మనసారా కోరుకుంటున్నాను. మరి ఇస్తుందో లేదో, కొంతమందికి ఇంగ్లీష్లో వాయిస్ వస్తుంది, కొంతమందికి తెలుగులో వాయిస్ వస్తుంది. సరే, ఆ వాయిస్ గురించి తర్వాత చెప్తాను. అన్నట్టు ఈ చీరని ఎంత చక్కగా కలర్ కాంబినేషన్ గమనించారు, శారీ చిన్న బార్డర్ పెద్ద బార్డర్ గమనించారు. అలానే ఈ వర్క్ బ్లౌజ్ని కూడా ఒక్కసారి చూడండి, బాగుంది కదా. అలానే ఆ డోరీస్ కూడా సూపర్గా ఉన్నాయి అని అనుకుంటున్నారా మీరు? నిజంగానేనండి చాలా బాగున్నాయి. అన్నట్టు ఈ బ్లౌజ్ సాయంతో శారీ prepleating కూడా చేయొచ్చు అన్న విషయం మీకు తెలుసా? అదేనండి, చీర కట్టుకున్నప్పుడు సైడు పొట్ట కనిపిస్తుంది అని గొడవ చేస్తూ ఉంటారే, ఆ ప్రాబ్లం లేకుండా ఈ బ్లౌజ్ సాయంతో చీరని prepleating చేయొచ్చు అన్న విషయం ఎంతమందికి తెలుసు? నేనైతే చక్కగా ఈ బ్లౌజ్ సాయంతో శారీ prepleating నేర్పిస్తూ ఈ వీడియో చేయడానికి రెడీ అయిపోయాను. అంటే రీసెంట్గానే ఒక వీడియో అప్లోడ్ చేశానండి. అదేనండి, అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న ఆ పాప చక్కగా శారీ prepleating నేర్చుకోవాలన్న ఆలోచన ఉంది. అలానే అసలు ఈ శారీ ప్లీటింగ్ చేయాలి అంటే ఏమేం కావాలి అన్నది చెప్పాలి. మరి ఆ పాపకి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే రెండే రెండు రోజుల్లో నేర్చుకుందండి. ఆ రెండు రోజుల్లో నేర్చుకునే దాంట్లో ఒక రోజు ఒక క్లాసు, రెండో రోజు ఇంకో క్లాసు అన్నట్టు చక్కగా అలా క్లాసులు చెప్తూ తన వర్క్ని నేను ఎలా ఫినిష్ చేశాను అన్నది ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సరే, ఇంతకీ ఈ అలా ఆ పాపకి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే మీతో కూడా చిన్నగా ఇదిగో ఈ చిన్న విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూసారా ఎన్ని పిన్నీసులు బాక్స్ అదే కవర్లో చూసారా, మొత్తం పది పీసులు రెండు బాక్సులు తెప్పించా. కార్తీక శ్రావణ మాసంలో ఒక బాక్స్ తెప్పించానా, అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ రేపు వచ్చే కార్తీక మాసంలో ఎన్ని చీరల్ని prepleating చేస్తాను అన్నది చెప్తా. అదేనండి, ముందే ఎలా చెప్తాను, ముందు జాగ్రత్త కోసం తెచ్చుకుంటాం కదా, అలా రెండు బాక్సులు తెప్పించేసుకున్నాను. అన్నట్టు.
ఏంటి? అసలు ఏం చెప్పాలనుకుంటే ఏం మాట్లాడుతున్నావు అని, అసలు నీకేమైనా ఆలోచన ఉందా అని నాకు నేను అనుకుంటున్నానండి, మిమ్మల్ని కాదు. ఇందుకే ఈ పిన్నిసులు చూసారా, చిన్న బాక్స్, చిన్న పిన్నిసులు, పెద్ద పిన్నిసులు. సందర్భము ఎలా ఎలా మనం శారీకి పిన్నిసులు పెడతాము అంటే చీరని బట్టి, అలానే కొన్ని చీరల్ని హాయిగా చిన్న పిన్నిసులు సరిపోద్ది, కొన్ని చీరలకు పెద్ద పిన్నిసులు కావాలని ఆ పాపకి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఈ చీరకి పిన్నిసులు పెట్టడానికి రెడీ అవుతున్నాను. మరి ఈ చీరల బిజినెస్, శారీ ప్లీటింగ్ బిజినెస్ ఎంత ఎంత జరుగుతుందన్న అంటారు తెలుసా మీకు ఇంతవరకు? వందలు, వేలు, లక్షలు కాదు కాదండి, కోట్ల రూపాయల బిజినెస్ మన దేశం మొత్తం జరుగుతుంది. అంటే ఈ చీరల prepleating అంత ఇష్టంగా, అంత మంచిగా చిటికెలో అంటే క్షణాల్లో రెడీ అవ్వచ్చు అన్న ఆలోచన వచ్చిందే తడవు. మరి అందరూ prepleating classes, seminars పెడుతున్నారు. లేదు నేను నేను చెప్పినట్టు నేను కూడా ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ పెడుతున్నాను కదా, ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్. అలానే ఇంకొకటి ఏంటి ఏంటంటారు, చాలామంది అప్పటికప్పటికి మనం కట్టుకోవటానికి ఈజీగా ఉండాలని ముందుగా కూడా చీరల్ని ప్లీటింగ్ చేయించుకోవటానికి, చేసుకోవటానికి ఇష్టం కూడా చూపిస్తున్నారు. మరి అందుకే చెప్పింది, వేలల్లో కాదు, లక్షల్లో కాదు, కోట్ల బిజినెస్ జరుగుతుంది అనని. ఎవరైనా ఊహించారా కోట్ల బిజినెస్ ఈ చీరల మీద కొనటానికి జరుగుతుంది, కానీ ఇలా శారీ ప్లీటింగ్కి కూడా కోట్ల బిజినెస్ జరుగుతుందని ఊహించగలరా పాతకాలంలో? కానీ రుజువైంది కదా. నేను పదిహేను సంవత్సరాల క్రితం ఈ శారీ ప్లీటింగు చేయటం కానీ కట్టడం కానీ నేర్పిస్తాను అన్నప్పుడు చెప్పాను కదా, నవ్వారు అనని. ఇప్పుడు అదే బిజినెస్ ఇలా జరుగుతూ ఉంటే బా నీకు అప్పుడు ఇలా ఎలా ఆలోచన వచ్చింది అని అంటున్న వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. సరే, ఈ చీరని ఎలా ప్లీటింగ్ చేస్తున్నాను ఏంటి అని ఎందుకు నేను ఈ వీడియో ఇంత వివరంగా చెప్తూ ఈ వీడియో ఇలా చేశాను అన్నది చెప్పనా? ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానన్నాను కదండి. అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న పాప రెండే రెండు రోజుల్లో నేర్చుకోవాలన్న ఆలోచన వచ్చింది. అది ఎప్పుడు వచ్చిందంటారు? ఒక ఇరవై రోజుల క్రితం అమెరికా నుంచి వచ్చింది వాళ్ళ అన్నయ్య పెళ్ళికి. ఆ టైంలో ఆ పాపను రెడీ చేయడానికి వెళ్ళినప్పుడు, ఆంటీ శారీ prepleating నేర్చుకుంటానా ఆంటీ అని చెప్పి అడగటం. ఓకేరా అని అన్నా. ఏంటో సరదాగా అంటుందేమోలే అనుకున్నా. కానీ ఊరు వెళ్ళే ముందు ఒక రెండు రోజుల ముందు వచ్చి, ఆంటీ నేను నేర్చుకుంటాను ఆంటీ అని చెప్పింది. ఇంకెందుకు ఆలస్యం, దా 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 అని చెప్పి చక్కగా ఈ చీరని ప్లీటింగ్ చేయటం ఎలానో ఏంటి అని టిప్స్తో సహా చెప్పాను. ఈ బ్లౌజ్ సాయంతో ఎలా పొట్ట అంటే శారీ కట్టిన తర్వాత సైడ్ పొట్ట కనిపించకుండా ఉంటది, ఉండాలి అని అంటే కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి చూసారా, ఆ టిప్స్తో చక్కగా ఆ పాపకి ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి మీరు కూడా ఎవరైనా ఇలాంటి టిప్స్ నేర్చుకోవాలి, శారీ ప్లీటింగ్ నేర్చుకోవాలన్న ఆలోచన ఉందనుకోండి, ఈ స్క్రీన్ మీద కనబడే ఈ నెంబర్కి చక్కగా వాట్సాప్ కాల్ చేస్తే మీకు మంచిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇష్టమైందా, నచ్చిందా, నేర్చుకోవాలనుకుంటున్నారా? చక్కగా ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్లో నేర్చుకోవచ్చు.
స్టెప్ బై స్టెప్ ఎలా నేర్ ఎలా నేర్పించాలి, ఎలా నేర్పించాను అన్నది రుజువుతో సహా ఆ పాపకి రెండే రెండు రోజుల్లో అండి ఆ పాపకి నేను నేర్పించింది. మొదటి రోజు మనకి మనం మెజర్‌మెంట్స్ ఎలా తీసుకోవాలి? అలానే రెండో రోజు కాదు కదా! మొదటి రోజే ఎదుటి వాళ్ళకి ఎలా మెజర్‌మెంట్స్ తీసుకోవాలి, మిడిల్ పిన్నీసు మనకి కస్టమర్ లేకుండా ఎవరైతే మనకి చీరలిచ్చారో వాళ్ళు లేకుండా మనం మెజర్‌మెంట్స్ ఎలా తీసుకోవాలి అన్నది కూడా చక్కగా వివరంగా ఆ పాపకి అర్థమయ్యేటట్టు చెప్పేశాను. మరి మీ అదే నేను చెప్పింది. మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి. ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నంబర్‌కి చక్కగా వాట్సాప్ కాల్ చేస్తే మీకున్న డౌట్స్‌ని నేను క్లియర్ చేస్తాను. అలానే ఇప్పుడు శారీ ప్లీటింగు, షోల్డర్ ప్లీట్స్ ఎలా పెట్టాను, అలానే కుచ్చిళ్ళకి ఎన్ని ప్లీట్స్ పెట్టాను, షోల్డర్‌కి ఎన్ని ప్లీట్స్ పెట్టాను, షోల్డర్ ప్లీట్స్ ఎన్ని పెట్టాను, మొత్తం తొమ్మిది ప్లీట్స్ పెట్టాను. మరి కుచ్చిళ్ళకి ఎన్ని పెట్టాను అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఇదిగో ఇప్పుడు కుచ్చిళ్ళ దగ్గరికొచ్చాను. ఈ కుచ్చిళ్ళు కూడా పఫీ ప్లీట్స్ పెడుతున్నానండి. ఇందాకటి నుంచి చెప్పాలి, చెప్పాలి అని మనసులో అనుకుంటూనే ఉన్నాను. మర్చిపోయాను అసలు విషయము. ప పఫీ ప్లీట్స్ చెప్పాలి, ఆ పాపకి నేర్పిస్తూ ఎలా చెయ్యాలి ఏంటి? ఎలా బాక్స్ ఫోల్డింగ్ చెయ్యాలి? అదేనండి. హ్యాంగర్ ఫ్లో పఫీ ప్లీట్స్ పెట్టినప్పుడు హ్యాంగర్ ఫోల్డింగే చెయ్యాలి. సరే, ఇక్కడ ఒక మీకు చిన్న విషయం చెప్తానండి. ఒక ఫంక్షన్‌లో ఈ పఫీ ప్లీట్స్ పెట్టించుకొని ఆ శారీ కట్టుకుంటే అబ్బా! సూపర్‌గా ఉన్న ఫీలింగ్ మనకు కలుగుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి. పెళ్లిలో ఫంక్షన్‌లో అదేనండి ఫంక్షన్‌లో విడివాళ్ళనుకో ఎంతసేపు నుంచున్నారు, తిరిగారు, అటు ఇటు తిరిగొస్తారు. పిన్ని, బాబాయ్, ఆ అంకులు, చెల్లి అని అందరిని పలకరించి వస్తూ ఉంటారు. మధ్య మధ్యలో అలా కుర్చీలో కూర్చుంటారు. ఇలా ఆహ్, లేసి పక్కన ఎదుటిన అలా అవసరమైనప్పుడు అటు ఇటు తిరుగుతూ పలకరిస్తూ ఉంటారు. అదే పెళ్లి కూతురికనుకోండి, ఇక్కడ మీరు ఒక చిన్న లాజిక్, మిగతా వాళ్ళ సంగతి నాకు అనవసరం అండి. నా వెటికి నా ఒపీనియన్ మీకు చెప్తున్నాను చెప్తున్నాను. పెళ్లి కూతురికి ఈ ఫ్లఫీ ప్లీట్సే పెట్టామనుకోండి, ఆ పాప పీటల మీద అలా కూర్చోవాలి, అలా లేసి నుంచోవాలి, అలా కూర్చోవాలి, ఇలా అలా అని చెప్పి ఉంటుంది చూసారా? అప్పుడు ఈ ఫ్లఫీ ప్లీట్స్ పెట్టినప్పుడు గజిబిజి, క్లమ్జీ అయిపోయి చూడటానికి అస్సలు బాగోదండి. అది అసలు విషయము. నా పాటికి నేను ఇదిగో ఇలా ఫ్లఫీ ప్లీట్స్ పెట్టి హ్యాంగర్ ఫోల్డింగ్ చేయకుండా బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి? నువ్వు అమెరికాలో ఇలా చేసుకోవచ్చు దీపు అని చెప్పి ఆ దీపుకి చక్కగా వివరంగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఈ శారీని నేను బాక్స్ ఫోల్డింగ్ పఫీ ప్లీట్స్‌తో బాక్స్ ఫోల్డింగ్ చేశాను. చూసారు కదా! తన ముందే ఒక చీరని ఎంత చక్కగా శారీ prepleating చేశానో మీరు గమనించారు. అలానే ఆ పక్కనున్న శారీ ఎలా చేసింది ఆ పాప, ఈ శారీని చేయటం గమనించి అన్నది ఒక వీడియో ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. మరి డిస్క్రిప్షన్‌లో ఇస్తానే చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే.
ఈ జాకెట్ సాయంతో కూడా ఎలా చేయొచ్చు అన్నది ఆ పాపకి టిప్స్‌తో సహా చెప్పాను. అన్నట్టు ఎన్ని రోజుల్లో నేర్చుకుందో తెలుసా? రెండే రెండు రోజుల్లో. మరి అదేనండి, వాళ్ళు చేసే జాబు మనం చేయలేం. మనం చేసే వర్క్ వాళ్ళు చేయగలరని నిరూపించిందా మా దీపు?